హలో అండి, బాగున్నారా? కొంచెం హార్వెస్ట్ ఉంది గార్డెన్లో. విండ్ అయితే చాలా సివియర్గా ఉందన్నమాట. ఈ విండ్స్ అయితే ఏమీ ఈ ఫైర్కి హెల్ప్ చేయట్లేదు. But it is what it is. చాలా సివియర్గా ఉన్నాయి విండ్స్. ఇంకా ఈ మైక్ అయితే తెచ్చాను కానీ not sure ఇది సరిగా వినిపిస్తుందో లేదో. సరిగా వినిపించకపోతే మాత్రం నేను మళ్ళీ సపరేట్గా ఆడియో చేయాల్సి వస్తుంది. టమాటాలు ఉన్నాయి, ఇంకా తగ్గిపోతున్నాయి అనమాట. బట్ పర్వాలేదు, ఈ టైమ్ ఆఫ్ the ఇయర్కి ఇంకా ఈ మాత్రం టొమాటోస్ ఉన్నాయంటే ఇదిగో వీటిని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేయడము, పైకి కట్టడము ఇట్లా చేస్తూ ఉన్నాను అనమాట. ఈ గాలి దీనివల్ల, ఈ విపరీతమైన గాలి వల్ల ఏమవుతుందంటే మొత్తం ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి ఈ ఆకులంతా. ఇంకా నీళ్ళు కంపల్సరీగా రెగ్యులర్గా నీళ్ళు పట్టాల్సి వస్తుంది. ఇప్పటికైతే చూసారా ఆ పిల్లి కనిపిస్తుందా? అసలు లోపల ఉండనే ఉండట్లేదు. అదిగో సట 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 ఎక్కేస్తుంది అనమాట. అసలు ఫాస్ట్గా ఎక్కేయడము, ఇంకా ఆడ రూఫ్ మీదకి వెళ్ళడానికి దాని మీద నడుచుకుంటే రూఫ్ ఎక్కుతుంది. ఇంకా ఇంట్లోకి రావట్లేదు అనమాట. గాలి ఉంది, వదలాలని లేదు కానీ అది ఇంకా ఉండనే ఉండట్లేదు లోపల. సో కొన్ని broccoli ప్రూనర్స్ తెద్దాము. broccoli కొన్ని బెండవి విత్తనాలు ఉన్నాయి అనమాట, అవి రెడీ అయినాయి. అవి తెంపేస్తే ఇంకా ఈ చెట్లు తీసేయాల్సిందే. ఇంకా కొన్ని టొమాటోస్ హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. ఈ బెండ చెట్లు లాస్ట్ ఇయర్వే, ఇంకా విత్తనాల కోసమని వదిలేను అనమాట. కాయలు వచ్చి విత్తనాలకు ఉన్నాయి. ఇక ఆల్రెడీ కొన్ని రాలి పడిపోయినట్టున్నాయి గాలికి, కానీ ఇంకా లోపల ఉన్నాయి బాగానే. ఇంకా ఇది తెంపేసేస్తే ఇంక ఈ చెట్లు వేస్ట్ అనమాట. వాటిని గ్రౌండ్ వరకు ఇట్లా కట్ చేసేస్తా, లోపల రూట్స్ ఉంటే పర్వాలేదు, అవే అయిపోతాయి. ఇదిగో ఇది మొన్న హార్వెస్ట్ చేసాము, కనిపిస్తుంది కదా, ఇది హార్వెస్ట్ చేసాము. దాని పక్కన ఇగో పక్కన సైడ్ షూట్స్ అన్నీ వస్తున్నాయి. ఇంకా మళ్ళీ ఇది ఒకటి రెడీ అయింది, ఈ రెండు అనుకుంటా, అది కూడా చూద్దాము. ఏమవుతుందంటే ఇవి హార్వెస్ట్ టైంకి చేయకపోతే ఇవి ఇంకా ఇట్లా పూలు వచ్చేస్తాయి అనమాట. ఈ ఈచ్ వన్ ఉంది కదా broccoli లో పువ్వు లాగా ఉంటుంది కదా, ఈవెన్ కాలీఫ్లవర్లో అయినా అది వచ్చి అది ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లవర్ అనమాట. ఇంకా అవి ఓపెన్ అయిపోతే పువ్వు అయిపోతుంది. ఇంకా దాని నుంచి కాయలు వచ్చి దాంట్లోంచి విత్తనాలు వస్తాయి అనమాట. సో మనము టైంకి వీటిని హార్వెస్ట్ చేయాలి. ఒకసారి విచ్చుకున్నాయి అంటే ఇంకా అది తినడానికి బాగుండదు. దీనికి కూడా వస్తున్నాయి సైడ్ షూట్స్, ఇంకా అన్నిటికీ వస్తున్నాయి చిన్న చిన్నయే కానీ అన్నీ. బట్ అన్ని మెయిన్ హెడ్స్ అంతా కట్ చేసేస్తే పోతుంది అనుకుంటా, అన్నీ రెడీ అయినాయి. రూఫ్ ఎక్కింది మా క్యాట్, రూఫ్ ఎక్కి తిరుగుతుంది అటు ఇటు.
ఇవి ఎమరాల్డ్ క్రౌన్ వెరైటీ, ఇంతకుముందు కూడా చెప్పా, మళ్ళీ మళ్ళీ కూడా కావాలంటే వెరైటీ పేరు ఎమరాల్డ్ క్రౌన్ అనమాట. ఈ చిన్న చిన్న సైజు, చెట్ల సైజు చాలా చిన్నగా ఉండగానే మెయిన్ హెడ్స్ అనేవి వచ్చేసి మళ్ళీ సైడ్ హెడ్స్ కూడా అట్ the same time. అంటే జనరల్గా అయితే మనం మెయిన్ హెడ్ కోసేదాకా సైడ్ హెడ్స్ అన్నీ రావన్నమాట. బట్ అవి రాకముందే ఇవి కూడా వచ్చేసాయి. ఈ వెరైటీ బాగానే ఉంది, మళ్ళీ కూడా ట్రై చేయొచ్చు. నేను ఇవి మొక్కలు కొనుక్కొచ్చాను అనమాట, గార్డెన్ సెంటర్ నుంచి మొక్కలు కొనుక్కొచ్చి పెట్టా. పర్లేదు హార్వెస్ట్. ఇంకా వీటికి ఇంకొంచెం ఎరువు అయితే ఇప్పుడు ఏమీ వేయదలుచుకోలేదు, కానీ జస్ట్ వాటర్ పడుతున్నా అంతే. మల్చుంది, ఇంకా రీప్లాంట్ చేసినప్పుడు కొంచెం చికెన్ మన్యూర్ వేసా. ప్రస్తుతానికైతే పర్వాలేదు, బాగానే వచ్చింది హార్వెస్ట్. ఇదిగో మొత్తం ఫైవ్ హెడ్స్ అనమాట. ఇవి ఒక పూట కూరకు వస్తాయి. ఇంకా ఈ బ్రాండీ వైన్ చెట్టు ఇంతకుముందు చేసాం హార్వెస్ట్, దీనికి స్టోరీ కూడా చెప్పా. నైఫ్ ఎక్కడ ఉన్నది పక్కన పెట్టేద్దాం, బాస్కెట్ చిన్నగా ఉంది. మంచి షేప్ అను డెన్స్ కాయలు, రసం బాగుంది, టేస్ట్ పప్పులో వేస్తే. I suggest this variety Brandywine. తప్పకుండా నేను విత్తనం నుంచి వేసాను అనమాట. లోస్లో విత్తనాలు కొనుక్కొచ్చి విత్తనం నుంచి స్టార్ట్ చేసా. మీరు విత్తనం నుంచి పెంచాలనుకుంటే కొంచెం తొందరగా స్టార్ట్ చేసుకోండి సీజన్లో. ఇండోర్లో కానీ ఈ లైట్ కింద పెట్టి పెడతారు కదా, మీకు బయట వెదర్ కొంచెం కోల్డ్ ఎక్కువ ఉండే పని అయితే అర్లీగా స్టార్ట్ చేసుకొని కొంచెం వెదరు మోడరేట్ వెదర్ అవ్వగానే మీరు బయట రీప్లాంట్ చేసుకుంటే కనుక ఇది మంచి వెరైటీ, బాగా కాస్తుంది. కొన్ని రోజులు కాయలేదు, తీసేద్దామని అనుకుని కూడా మళ్ళీ ఎందుకో ఉంచడం చాలా బెటర్ అయిందనమాట. ఇంకా ఇండిటర్మినేట్ వెరైటీ ఇది, అంటే ఇంకా 15 ఫీట్ వరకు పెరుగుతాయి, డిపెండ్స్ అపాన్ the variety. ఇంకా మల్టిపుల్ ఇయర్స్ వస్తాయన్నమాట. ఇదిగో ఈ చెట్టువి బాగా వచ్చినాయి కదా, బాగానే వస్తున్నాయి. వారానికి ఒక LB పైన అట్లా వస్తున్నాయి. ఇంకో కొన్ని ఎక్కువ కూడా వస్తున్నాయి, ఒక్కొక్కసారి ఎక్కువ ఒక్కొక్కసారి తక్కువ, బట్ స్టిల్ రోమి. ఇంకా ఇది బ్రాండీ వైన్, ప్రతి వీడియోలోనే చెప్తున్నా వెరైటీ. మీరు చూడండి, మీకు నచ్చితే ఈ వెరైటీ బాగుంది, బాగా వస్తున్నాయని అనిపిస్తే కనుక మీరు కూడా ట్రై చేయొచ్చు. ఈ ఒక డిఫరెంట్ కాయలు, డిఫరెంట్ షేపు, డిఫరెంట్ సైజు కాయలు కూడా ఈ బెటర్ బ్రాండీ వైన్ కంటే. అంటే అంటిల్ అవి కాయడం మొదలయ్యేదాకా. చూసారా అక్కడ ఎక్కి కూర్చొని అది ఇప్పుడు దిగదానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది మన హెల్ప్ లేకుండా దిగలేదనమాట. మొన్న ఇదిగో నిచ్చెన ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ నిచ్చెన వేసుకొని తీస్తుంటే అట్లా కూడా రాకపోతే ఫుడ్ తెచ్చి ఫుడ్ బౌల్ పెట్టి అక్కడ దించాము. ఇప్పుడు మళ్ళీ చూడండి దాని ఆటలు. ఒక మనిషి ఫుల్ టైం స్పెండ్ చేయాలన్నట్టు చేస్తుంది అనమాట. రోమి తీయడం రాలేదా నీకు?
వద్దామని చూస్తుంది కానీ దానికి కాన్ఫిడెన్స్ రావట్లేదు నాతో దిగేదానికి. దామా టోమీ దా దా, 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 దా. చేయి లాగితే మళ్ళీ హర్ట్ అవుతుంది. దా దా. ఇటు, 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 దడ, దడ. దా టోమీ దా, ఇంట్లో పోదాం దా దా. ఏయ్ పడేస్తుంది కానీ కట్టలేదు మాకు. గాలి చూసారా? మీకు వాయిస్ ఎంత మాత్రం వినిపిస్తుందో తెలియదు. క్రాక్ అయింది, ఇక్కడ క్రాక్ అయింది కొంచెం, ఇక్కడ క్రాక్ కాదు, ఇక్కడ క్రాక్ అయింది. ఈ సాన్ మర్జానో ఈ మన బెంగళూరు టొమాటోస్ లాంటివి అనమాట. ఏ ఏ, పడతా పడతా పడతా. అమ్మ దూకేసింది, కింద దూకేసింది. పర్లేదు, జనవరి ఎండ్లో ఈ మాత్రం టొమాటోస్ గార్డెనింగ్ అంటే not bad. ఇంకా దీనికి కొన్ని ఉన్నాయి. డస్ట్ అంతా పడి కొంచెం అంత హెల్దీగా అనిపించట్లేదు. ఇంకా కూరలో వేసేటప్పుడు ఆ పైన మూతి వరకు కట్ చేసేసి చేయాల్సి వస్తుంది అనమాట. But better than having nothing కదా. ఈ శాన్ మర్జానో అయితే ఊరికనే రాలిపోతా ఉన్నాయి, ఎక్కువ రోజులు చెట్టు మీద ఉండట్లేదు అనమాట, ఎప్పటికప్పుడు కోయాల్సి వస్తుంది. అది మోర్ దాన్ 1 kg ఉంటాయి టొమాటోస్. ఇంకా 5 broccoli హెడ్స్ అయ్యా, రెండేమో బెండకాయలు అనమాట విత్తనాలకి హార్వెస్ట్. అది మరి ఈరోజు హార్వెస్ట్. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.